ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నీచ ప్రేమికుల జంట రోత ప్రేమ వ్యవహారం జైలుకు చేరింది. కాకపోతే ఏంటంటే ఇందులో పోలీసు వారి పాత్ర, ఎమ్మెల్యేల పాత్ర, హోమ్ మినిస్టర్ గారి పాత్ర, చాలామంది పాత్ర ఉంటుందని చెప్పి అంటున్నారు. అవన్నీ దర్యాప్తులో తేలుతాయి. కాకపోతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారో ఏంటి, వీళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉందనేది ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితమే గద్దరన్న ఒక పాట రూపంలో చెప్పాడు. దాన్ని నారాయణమూర్తి గారు ఆయన సినిమాలో పెట్టాడు, ఆయన ఒరే రిక్షా అనే సినిమాలో. అందులో ఒక్క బిట్టు వినండి,
పోలీసులు అంటే ఎందు అర్థం చెబుతా వినుకో, కూని కోర్లు దగా కోర్లు వ్యభిచారులు గజ దొంగలు.
సరిపోదా? ఆ రోజులోనే ఆయన ఎంత అద్భుతంగా వీళ్ళ గురించి చెప్పాడో, ఎంత అద్భుతంగా ఎంత ధైర్యంగా నారాయణమూర్తి గారు అది సినిమాలో పెట్టాడో. కాబట్టి వీళ్ళు అప్పుడు మారరు, ఇప్పుడు మారరు, ఇంకెప్పుడూ కూడా మారరు. కాబట్టి వీళ్ళ మారుతానికి ఏదో ఒక మార్గం అన్వేషిస్తారని చెప్పి అనుకుంటే మినిస్టర్లు కూడా అమ్ముడు పోతున్నాయి. ఇంకా మన కర్మ అనుకోవాలి. నమస్కారం, రామోజీరావు.